రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థులను ఖరారు చేసిన YS Jagan TDP గుండెల్లో రైళ్లు. గుంటూరు ప్లేన్లో నవరత్నాల లాంటి పథకాలతో సంచలనం రేపిన వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలుపు గుర్రాల వేటలో ఉన్నట్లుగా తెలుస్తుంది. గత ఎన్నికల్లో చిన్న చిన్న పొరపాట్ల వల్ల కేవలం ఐదు లక్షల ఓట్ల తేడాతో అధికారం కోల్పోయిన జగన్ వచ్చేసారి ఎటువంటి పొరపాట్లు చేయకూడదని భావిస్తున్నాడు. అందుకే నియోజకవర్గాల వారీగా గెలిచే అవకాశాలున్న వారికే సీటు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నాడు. ప్రస్తుతం తనతో ఉన్న నలభై ఆరు మందిలో దాదాపు ముప్పై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకి అవకాశం ఇస్తున్నాడు. వీరంతా పక్కాగా గెలిచే అవకాశం ఉందని తాను సంస్థాగతంగా చేయించిన సర్వేలో తేలడంతో ఈ ముప్పై మందికి అవకాశం ఇస్తున్నాడు. కాగా మిగిలిన వారిలో కొంతమందికి నియోజకవర్గాల స్థానాలు మార్చాలని జగన్ డిసైడ్ అయినట్లు సమాచారం. అలాగే కాసు మహేష్ రెడ్డి, కోటగిరి శ్రీధర్ లాంటి వారు కొంతమంది సీనియర్ నాయకులు వారసులకు టికెట్లు దాదాపుగా కన్ఫర్మ్ చేశాడు. ఇక మిగిలిన నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో కేవలం వందల ఓట్ల తేడాతో స్వల్ప తేడాతో ఓడిపోయిన వారికి ప్రజల్లో ఆదరణ ఉన్న నాయకులకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని జగన్ నిర్ణయించినట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తంగా ఎన్నికల నిపుణుడు Prashanth Kishore వ్యూహాల మేరకు నియోజకవర్గాలు పెరగపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట ముప్పై నూట నలభై సీట్లు గెలిచే దిశగా జగన్ పక్కా స్కెచ్ వేశాడు. వైసీపీ దూకుడుకు తెలుగు తమ్ముళ్ల గుండెల్లో రైళ్లు పరుగెడుతున్నాయి. జగన్ తన వెంట ఉన్న నలభై ఆరు మందిలో టికెట్ కన్ఫర్మ్ చేసిన అభ్యర్థులు వీరే: ఈశ్వరాయ్ కళావతి పాలకొండ, పాముల పుష్ప శ్రీవాణి Vizianagaram, K Rajanna Dora Vizianagaram, B Mutyala Naidu Madugula Visakhapatnam, Dadisetti Raja Tuni Thurpu Godavari జిల్లా, చిర్ల జగ్గిరెడ్డి కొత్తపేట తూర్పుగోదావరి జిల్లా, Kodali NAni గుడివాడ కృష్ణా జిల్లా, ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి టంగుటూరు, కోన రఘుపతి బాపట్ల గుంటూరు, Mustafa Guntur east, Pinnelli Ramakrishna Reddy Macherla, Gopireddy Srinivasa Reddy Narasaraopet, R Pratap Kumar Reddy Kavali, Anil Kumar Yadav Nellore city, Kotamreddy Sridhar Reddy Nellore rural, Kakani Govardhan Reddy Sarvepalli, Korumutla Srinivasulu Koduru, Gadikota Srikanth Reddy Rayachoti, Rachamallu Prasad Reddy Proddatur, Y S Jaganmohan Reddy Pulivendula, Ekkaladevi Aijaiah Nandikotkur, Gowru Charitha Reddy Panyam, Buggana Rajendranath Reddy Dhone, Y Sai Prasad Reddy Adoni, Y Vishweshwar Reddy Uravakonda, Chintala Ramachandra Reddy Pileru, Desai Tippareddy Madanapalle, Peddireddy Ramachandra Reddy Punganur, Chevireddy Bhaskar Reddy Chandragiri, R K Roja Nagari.
For more videos, please subscribe our channel.